సంతోష్ కు నో ఎంట్రీ, ఫామ్ హౌస్ కు దూరంగా జోగినపల్లి. బీఆర్ఎస్ ఓటమి తర్వాత సంతోష్ తీరుపై నేతల ఏకరువు, అందుకే అధినేత దూరం పెట్టారని టాక్. పార్టీ కార్యక్రమాల్లోనూ అంటి ముట్టనట్టే. కవిత అరెస్ట్, హైడ్రా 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 పైన సైలెంట్. BJP కాంగ్రెస్ పై విమర్శలు లేకుండా జాగ్రత్త. BJP పాలిత ప్రాంతాల్లో green challenge. Joginapally Santosh B R S B R S అధికారంలో ఉన్నప్పుడు పదేళ్ల కాలంలో ఈయన హవా మామూలుగా ఉండేది కాదు. కేసీఆర్ ఎవరైనా కలవాలనుకుంటే ముందుగా అయినా పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉండేది. మినిస్టర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు, పార్టీ నేతలు ఇలా ఎవరైనా సరే ఈయన్ను ప్రసన్నం చేసుకోవాల్సిందే. ఆనాడు అన్ని తానే నడిపించిన సంతోష్ ఇప్పుడు ఎక్కడున్నాడనే చర్చ షురు అయింది. కొన్ని రోజులుగా సంతోష్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు దూరంగా ఉంటున్నారని పార్టీ వర్గాల సమాచారం. సుమారు రెండు దశాబ్దాల పాటు కేసీఆర్ కు నీడలా నిలిచిన ఆయన ఇప్పుడు అంటిముట్టనట్టు ఎందుకున్నారు? పెద్ద ఆయన దూరం పెట్టారా? గతంలో ఉన్న సన్నిహిత్యం ఎందుకు తగ్గింది? పార్టీ కార్యక్రమాలలోని ఆయనకు ఎందుకు పాల్గొనడం లేదు? అధికారంలో ఉన్న కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ఎందుకు గలం విప్పడం లేదు? ఏ సిగ్గున్న రాతలు రాసుకొచ్చినా ఈయన లీడరా? ఈయన లీడరా? ఎప్పుడు ఇప్పింది చెప్పు? ఉద్యమంలో ఉన్నాడా? ఉద్యమంలో ఏమన్నా నాలుగు దెబ్బలు తిన్నాడా? ఉద్యమంలో గొప్ప ప్రసంగాలు ఇచ్చిండా? అసలు ఈయన ప్రజానాయకుడా? జోగినపల్లి సంతోష్ ప్రజానాయకుడా? ఏదో కేసీఆర్కు చుట్టం, కేసీఆర్కు చుట్టం కాబట్టి కేసీఆర్ దగ్గర పెట్టుకున్నాడు కాబట్టి కేసీఆర్ చెప్పిండు స్వయంగా గోళీలు అందించేదానికి పెట్టుకున్నా అని. నా ఆరోగ్యం బాగుండదు కదా, అప్పుడప్పుడు గోళీలు అందించడం, నా వ్యక్తిగత పనులు చూడడం, లేకపోతే నా షెడ్యూల్ చూడడం, వీటి కోసం పెట్టుకున్నా అని చెప్పిండు. ఆయనతోటి ఉన్న ఇరవై ఏళ్ళ సాన్నిహిత్యం కావచ్చు, బంధువు అనే కావచ్చు, వరుస కొడుకు అవుతాడనే కావచ్చు, ఆ ప్రేమతోటి ఏదో రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పించిండు. ఆయనకు అవకాశం కల్పించినప్పుడు కూడా ఈ తెలంగాణ సమాజం అంతా దుమ్మెత్తిపోసింది, ఎవరు ఊకోలే, అందరు విమర్శించారు. ఉద్యమంలో లేనోడు ఏ అసలు నాయకుడే కాదు, ఏ ప్రజాక్షేత్రంలో లేడు, ఏ సమస్య మీద కొట్లాడలేదు, ఆయనకెందుకు ఇచ్చిండ్రు పదవి అని అందరు తిట్టిండ్రు. ఆయన లీడర్ అనే ఆట ఏడు కనబడతలేడు, ఈయన బయటకు వస్తే హైడ్రా ఆగిపోయేది, మూసినది అంతా మొత్తం ఎక్కడికక్కడ వాళ్ళ జీవితాలు తెలబడిపోయేది అని వార్త రాసుకొచ్చిన పనికి మాలిన వార్త. అధికారం ఉంటే మళ్ళా వచ్చి కేసీఆర్ పక్కనే ఉంటాడు ఆయన. మరి కేసీఆర్ వద్దన్నాడో లేకపోతే ఆయనే దూరం పోయిండో కానీ జోగినపల్లి సంతోష్ లీడర్ కాదు. జోగినపల్లి సంతోష్ ఏనాడు ఎమ్మెల్యే కూడా పోటీ చేయలేదు, ఎంపీగా కూడా పోటీ చేయలేదు. నామినేటెడ్ పదవితోటి రాజ్యసభ ఎంపీగా ఉన్నాడు ఆయనే. ఆయనను ఇక నువ్వు ప్రజాక్షేత్రంలోకి వచ్చి కొట్లాడినట్టు బిల్డప్ చేసి వీళ్ళ మధ్య ఏదో గొడవలు ఉన్నది అని పులవెట్టాలని చెప్తే వచ్చి ముచ్చట.
కేసీఆర్కు ఆయన మీద గంతే ప్రేమ ఉంటుంది, ఓడినా గెలిచినా ఆయనకు కేసీఆర్ మీద గంతే ప్రేమ ఉంటుంది. మొన్న మొన్నటి దాకా కూడా ఫామ్ హౌస్లో ఆయనే ఉన్నాడు, ఇంకా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏదో పెద్ద లీడరు, గొంతు ఎందుకు ఇప్పుతలేడు అని రాసుకొచ్చిండు. నీ ముఖం గొంతు. ఆయన ఎప్పుడైనా మాట్లాడిండు? అరవై సిగ్గుండాలి. ఆయన ఎప్పుడు మాట్లాడాలి? ఆయన లీడరే కాదు, లీడర్ కానోని లీడర్ అని చెప్తే ఎట్లా?